petrol డీజిల్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది petrol డీజిల్కి సంబంధించి. సో మీరు చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా పడిపోయాయి. కొన్ని వారాల క్రితం బ్యారెల్ చమురు ధర ఎనభై డాలర్లకు పైగా ఉండగా ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ ధర డెబ్బై నుంచి డెబ్బై రెండు డాలర్ల స్థాయిలో ట్రేడ్ అవుతూ ఉంది. మరికొన్ని రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగితే భారత పౌరులకు త్వరలోనే petrol petrol డీజిల్ ధరలు అయితే భారం నుంచి ఉపశమనం అయితే లభించబోయే లభించబోతుందన్నమాట. అయితే ఇదే విషయాన్ని పెట్రోలియం శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ ఇక్కడ సూత్రప్రాయంగా కూడా వెల్లడించారు. అంతర్జాతీయంగా ధరలు ఇదే స్థాయిలో కొనసాగితే ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు petrol డీజిల్ ధరలను తగ్గించే అవకాశం ఉందని పేర్కొనడం అయితే జరిగిందనమాట. అంటే సో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతున్నాయి కాబట్టి అంతర్జాతీయంగా దేశంలో కూడా petrol డీజిల్ ధరలు అయితే తగ్గించబోతున్నారు. సో తొందరలోనే దీనికి సంబంధించి ప్రకటన అయితే రావచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ petrol డీజిల్ అయితే తగ్గబోతున్నాయి ధరలు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.